అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హుజూరాత్ 8వ వివరణ. 1వ రుకు. కొంత శాబ్దిక వ్యత్యాసంలో ఇమాం అహ్మద్, ఇబ్ను అబీ హాతిమ్, తబ్రానీ, ఇబ్ను జరీర్ ప్రభుతులు ఈ గాథను మహానీయులు Abdullah bin Abbas, Haris bin Zirar, Mujahid, Qatada, Abdur Rahman bin Ali Abi Laila, Yazid bin Ruman, Zahhak, Muqatil bin Hayyan ద్వారా ఉటంకించారు. హజరత్ ఉమ్ము సల్మా ఉల్లేఖనంలో ఈ గాథ అంతా ఇలాగే పేర్కొనబడిన అందులో స్పష్టంగా వలీద్ పేరు లేదు. ఇటువంటి సున్నితమైన సమయంలో ఒక నిరాధారమైన సమాచారాన్ని నమ్మడం వల్ల ఒక ఘోరమైన తప్పు జరిగేది. అది ఎలాగో తప్పిపోయింది. అల్లాహ్ ముస్లింలకు ఈ సూత్రప్రాయమైన నిర్దేశన చేశాడు. ఏదైనా ముఖ్యమైన సమాచారం మీకు అందినప్పుడు, దాని ఆధారంగా పెద్ద పరిణామం రూపొందగలిగే అవకాశం ఉన్నప్పుడు, దాన్ని యథాతథంగా స్వీకరించే ముందు సమాచారం తెచ్చిన వ్యక్తి ఎటువంటి వాడో తొలుత చూసుకోండి. అతను ఎవడైనా ఫాసిహ్ వ్యక్తి అయినట్లయితే, అంటే అతని బాహ్యస్థితి అతని మాట నమ్మదగ్గది కాదని తెలుపుతున్నట్లయితే, అతను అందజేసిన సమాచారం మీద అమలు జరిపే ముందు అసలు వాస్తవం ఏమిటో నిర్ధారించుకోండి. ఈ దైవ ఆదేశం వల్ల ఒక ముఖ్యమైన షరియత్ నియమం రూపొందుతుంది. దాని వర్తింపు పరిధి చాలా విస్తృతమైంది. దాని ప్రకారం ముస్లింల ప్రభుత్వానికి ఎవరైనా అవిశ్వసనీయ చరితులైన వేగుల వారు అందజేసే సమాచారం ఆధారంగా ఒక వ్యక్తి లేదా ఒక వర్గం లేదా ఒక జాతికి వ్యతిరేకంగా ఏదైనా చర్య తీసుకోవడం ధర్మసమ్మతం కాదు. ఇదే నియమానికి ఆధారంగా హదీసువేత్తలు హదీసు శాస్త్రంలో జిర్హతాదీల్ విచారణ నిర్ధారణకు సంబంధించిన విద్యను కనిపెట్టారు. తద్వారా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన హదీసులు తరువాతి తరాల వరకు ఎవరి ద్వారా అందాయో వారి జీవిత వివరాలను శోధించి తెలుసుకోవాలని, అలాగే ఫుఖహా ధర్మశాస్త్రవేత్తలు సాక్ష్య చట్టంలో ఒక సూత్రం నిర్ధారించారు. దానికి అనుగుణంగా ఏదైనా షరియత్ ఆదేశం రుజువు అవుతున్నా లేదా ఏ వ్యక్తిపైనైనా ఏదైనా బాధ్యత విధితమవుతున్న వ్యవహారంలో ఒక ఫాసిక్ సాక్ష్యం స్వీకారయోగ్యం కాదు.
అయితే పండితులు ఒక విషయాన్ని ఏకగ్రీవంగా సమ్మతించారు. సాధారణ ప్రాపంచిక వ్యవహారాలలో ప్రతి సమాచారానికి నిర్ధారణ జరపడం, సమాచారం అందజేసే వ్యక్తి విశ్వసనీయత పట్ల సంతృప్తి చెందవలసిన అవసరం లేదు. ఎందువల్లనంటే ఆయత్లో నబా అన్న పదం ప్రయోగించడం జరిగింది. ఇది ప్రతి సమాచారానికి వర్తించదు, ప్రాముఖ్యత ఉన్న వార్తకే వర్తిస్తుంది. అందువల్లనే సాధారణ వ్యవహారాలలో ఈ నియమం అమలు జరిగే అవసరం లేదని ఫుఖహా అంటారు. ఉదాహరణకు మీరు ఒకరి ఇంటికి వెడతారు. ఇంటిలోకి ప్రవేశించే అనుమతిని కోరుతారు. లోపలి నుండి ఎవరో అంటారు రమ్మని. మీరు ఆ పిలుపునకు లోనికి వెళ్ళవచ్చు. ఇంటి యజమాని తరపున ఈ అనుమతినిచ్చిన వారు సద్వర్తనులా దుర్వర్తనులా అని చూడనవసరం లేదు. అలాగే పండితులు మరో విషయంలోనూ ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు. ఒకరి ఫిస్క్ లేదా దుర్వర్తన ఆబద్ధం, దుశ్చరిత వంటిది కాక అది విశ్వాసంలోని చెడుకు కారణంగా వారు ఫాసిహులుగా పరిగణించబడినట్లయితే వారి సాక్ష్యం కూడా స్వీకరించవచ్చు, ఉల్లేఖనము స్వీకరించవచ్చు. కేవలం విశ్వాసంలోని చెడుగు వారి సాక్ష్యాన్ని లేదా ఉల్లేఖనాన్ని స్వీకరించడానికి అడ్డు రాకూడదు. పూర్వోత్తర పరిశీలించిన ఒక విషయం ద్యోతకమవుతుంది. చాలామంది వ్యాఖ్యాతలు సైతం ఈ ఆయత్ ద్వారా ఇదే అర్థం గ్రహించారు. బనీ ముస్తలిహ్ వ్యవహారంలో వలీద్ బిన్ ఉఖ్బా అందజేసిన సమాచారం ఆధారంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన సైనిక చర్య తీసుకునే విషయంలో జంకుతున్నారని, కానీ వెంటనే చర్య తీసుకోవాలని కొందరు పట్టుపట్టారు. దీనికి వారిని హెచ్చరించడం జరిగింది. మీ మధ్యన దైవ సందేశహరులు ఉన్నారన్న విషయాన్ని మీరు మరువరాదు. ఆయన మీకు సముచితమైనదేదో మీకన్నా బాగా ఎరిగినవాడు. ముఖ్యమైన విషయాల్లో మీకు సముచితమనిపించిన అభిప్రాయాన్నే ఆయన అమలు జరపాలని మీరు కోరుకోవడం తీవ్రమైన దుస్సాహసం. మీరు చెప్పినట్లే నడుచుకున్నట్లయితే అనేక సందర్భాలలో సంభవించే తప్పిదాలకు శాస్తిగా మీరే దుష్ఫలితాలను అనుభవించవలసి ఉంటుంది. భావం ఏమిటంటే, విశ్వాసుల పూర్తి సముదాయం ఆ తప్పుకు పాల్పడలేదు. అది కొంతమంది వల్లనే జరిగింది. వారు తమ అపరిపక్వ అభిప్రాయాలకు అనుగుణంగా దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం వ్యవహరించాలని కోరుకున్నారు.
విశ్వాసుల సముదాయం రుజుమార్గాన స్థిరంగా నిలబడగలగటానికి కారణం అల్లాహ్ తన అనుగ్రహం మహోపకారం వల్ల విశ్వాస వైఖరిని వారికి ప్రియమైనదిగా, మనోజ్ఞమైనదిగా చేసివేశాడు. తిరస్కారం, పాపం, అవిధేయతా మార్గం పట్ల వారిలో అసహ్యం జనింపజేశాడు. ఈ ఆయత్లోని రెండు భాగాలలో సంబోధన రెండు వేర్వేరు వర్గాలతో జరిగింది. ఆయన అనేక వ్యవహారాలలో మీ మాటను ఒప్పుకుంటూ ఉన్నట్లయితే అన్న సంబోధన సహబా సముదాయం అంతటికీ సంబంధించింది కాదు. బనీ ముస్తలిక్ పైకి దాడి చేయాలని పట్టుపడుతున్న ఆ కొందరు సహచరులకు సంబంధించింది. అయితే అల్లాహ్ మీకు విశ్వాసం పట్ల మక్కువను ప్రసాదించాడు అన్న సంబోధన సామాన్య సహచరులకు వర్తిస్తుంది. వారు దైవ సందేశహరుల సమక్షంలో తమ అభిప్రాయం పట్ల పట్టుపట్టే దుస్సాహసానికి ఎన్నడూ పాల్పడలేరు. ఆయన మార్గదర్శకత్వం పట్ల పూర్ణ విశ్వాసం కలిగి ఉంటూ సదా విధేయత వైఖరిపైన స్థిరంగా ఉంటారు. ఇదే ఈమాన్ విశ్వాసం కోరే ఆవశ్యకత. దీన్ని బట్టి తమ అభిప్రాయం పట్ల పట్టుబట్టిన వారి ఆంతర్యాలు విశ్వాస ప్రేమ లేనివని భావం కాదు. నిజానికి దీనివల్ల ద్యోతకమయ్యే మాట ఏమిటంటే, ఈమాన్కు సంబంధించిన ఈ ఆవశ్యకత పట్ల వారికి మరుపు సంభవించింది. దాని కారణంగా వారు దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలోనే తమ అభిప్రాయం పట్ల పట్టుపట్టే తప్పు చేశారు. అందువల్ల పరమప్రభువు తొలుత వారిని ఈ తప్పు పట్ల తన దుష్ట పరిణామాల పట్ల హెచ్చరించాడు. ఆ తర్వాత సహచరుల సామాన్య వర్గం స్థిరంగా నిలబడి ఉన్నదే నిజమైన విశ్వాస వైఖరి అని తెలిపాడు. అంటే అల్లాహ్ అనుగ్రహం, మహోపకారం.